మీరు వింటున్నారు స్వరమాధురి తెలుగు పోడ్కాస్ట్. శ్రోతలందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను మీకు అందించే అంశం అద్భుతమైన లైఫ్ ఖచ్చితంగా సాధ్యం అంటారా? అంటే ఈ క్షణం మనం ఎలా ఫీల్ అవుతున్నాం అండి? ఒక్కసారి ఆలోచించండి. మీ అంతటి మీరు ఒక ప్రశ్న వేసుకోండి. అంటే ఈ టైంలో ప్రస్తుతం మనం డిసప్పాయింటెడ్గా ఉన్నామా, బోర్గా ఉన్నామా, అద్భుతంగా ఉన్నామా, లేదంటే చిరాగ్గా ఉన్నామా? ఒక్కసారి అనలైజ్ చేసుకోండి. ఖచ్చితంగా మన లైఫ్ని డిసైడ్ చేసే అతి పెద్ద ఫ్యాక్టర్ అండి ఇది. మన బ్రెయిన్కి పంపించవలసిన ఏవైతే ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయో అవన్నీ కూడా చాలాసార్లు తప్పుగా హైజాక్ అవుతూ ఉంటాయండి. అందుకే మనం చాలా ఫెయిల్యూర్ అయిపోయిన మనుషుల్లా మిగిలిపోతూ ఉన్నాం. ఇంకొక మాటలో చెప్పాలంటే మన బ్రెయిన్ నెగిటివ్ ప్రోగ్రామింగ్ మాట. అంటే మన బ్రెయిన్ ఎప్పుడూ నెగిటివ్ ప్రోగ్రామింగ్ చేయబడడం వల్ల మనం ఒక్కొక్కసారి ఏ ఫెయిల్యూర్డ్ పీపుల్గా మనం మిగిలిపోతూ ఉంటాం. ఒక్కటి కనుక మనం గమనిస్తేనండి, మన బ్రెయిన్కి మంచికి చెడుకి మధ్య తేడా తెలియదండి. మనం ఏది చేయమంటే అది గుడ్డిగా చేసేస్తూ ఉంటుంది మన బ్రెయిన్. ఒక చిన్న ఉదాహరణ తీసుకుంటే మనం చాలా సందర్భాల్లో చూసే ఉంటాం. అంటే మన ఫోన్ నెంబర్లు మర్చిపోతూ ఉంటాం, లేదంటే చప్పున ఎవరన్నా పేర్లు మర్చిపోతూ ఉంటాం, లేదంటే ఏదో ఎక్కడో ఒక వస్తువు పెట్టి మర్చిపోతూ ఉంటాం. సో ఇలాంటివన్నీ కూడా రిపీటెడ్గా రిపీటెడ్గా మనం అనుకుంటూ ఉన్నాం అనుకోండి, అయ్యో వీళ్ళ పేరు మర్చిపోయాను, లేదంటే అది మర్చిపోయాను, ఇది రిపీటెడ్గా ఎప్పుడైతే మనం అనుకుంటామో ఈ బ్రెయిన్ ఏం చేస్తూ ఉంటుందంటే అలాగే ప్రోగ్రామింగ్ చేయబడుతుందండి. అంటే మనం గుర్తుంచుకోవాలని ట్రై చేసినా సరే ప్రతిసారి గుర్తు చేసుకోవాలని పేరుని డెఫినెట్గా మర్చిపోయి మన నెగిటివ్ ప్రోగ్రామింగ్ని విజయవంతంగా ప్రాసెస్ చేసి పడేస్తుంది మన బ్రెయిన్. ఒక్కోసారి చూడండి, చాలా కొన్ని సందర్భాల్లో చూడండి, మన హెల్త్ బాగోలేదని అనుకుంటూ ఉంటాం అనుకోండి, అసలు ఖచ్చితంగా ఏదో ఒక హెల్త్ సమస్య వచ్చేస్తుందండి. బాగోలేదు బాగోలేదు అనుకుంటున్న క్షణం నుంచి బ్రెయిన్ ఏం చేస్తూ ఉంటుందంటే ఈ డిఫరెంట్ డిఫరెంట్ ఆర్గాన్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటికీ కూడా ఆదేశాలు జారీ చేస్తుంది. ఈ బాడీ మెటబాలిజాన్ని కూడా ఏం చేస్తుందంటే తారుమారు చేసి ఏదో ఒక డిస్కంఫర్ట్ సిచ్యువేషన్ వచ్చేలాగా చేస్తూ ఉంటుంది. దానికి మనం అప్పచెప్పాం ఏదైతే టాస్క్ ఉందో, అంటే మన హెల్త్ బాగోలేదన్న టాస్క్ ఏదైతే ఉందో దాన్ని కంప్లీట్ చేయడమే దాని లక్ష్యం అండి. అందుకే చాలా సందర్భాల్లో మన పెద్దవాళ్ళు అంటూ ఉంటారు, శుభం పలుకు, లేదంటే పాజిటివ్గా ఆలోచించు, నెగిటివ్గా ఆలోచించుకో, సో ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారు కదా. సో మన ఫిజిక్స్లో కనుక చూసుకుంటే న్యూటన్స్ థర్డ్ ఆఫ్ మోషన్, యద్భావం తద్భవతి. సో ఏది చూసుకున్నా సరే మనం తిరిగి తిరిగి రావడం అక్కడికే వస్తూ ఉండి. అంటే చాలామంది మనం చూస్తూనే ఉంటాం, ఉద్యోగాలు రాలేదనో, లేకపోతే లైఫ్లో వాళ్ళు ఎందుకు ప పనికి రాకుండా పోతున్నామనో, లేదంటే సంతోషం అంటే ఏంటో తెలియట్లేదనో, లేదంటే రకరకాల మెంటల్ ట్రాప్లో ఇరుక్కుపోతూ ఉంటారండి. ఇవి రిపీటెడ్ సజెషన్ని ఈ రిపీటెడ్ సజెషన్లు ఏం చేస్తుందంటే బ్రెయిన్కి ఆటోమేటిక్గా పంపిస్తూ ఉంటాయి. దాంతో ఏంటంటే ఉద్యోగం కోసం ట్రై చేసే ప్రతి ప్రయత్నంలో కూడా ఏదో ఒక చిన్న లోపం ఆటోమేటిక్గా వచ్చిందనుకోండి, ఇంకంతే, మన ఆశలన్నీ కూడా ఆవిరైపోతూ ఉంటాయి. సంతోషంగా ఉండాలని ఎంత ప్రయత్నించినా సరే చిరాగ్గానే ఉండిపోతూ ఉంటాం.
అంటే ప్రతి క్షణం మన ఆలోచనల ద్వారా అనుకోండి, లేకపోతే నోటితో మాట్లాడే మాటల ద్వారా అనుకోండి, ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటామండి. ఆ ఆలోచనలు అంటే ఏంటంటే అవి ప్రోగ్రామింగ్ లాంటివి అన్నమాట. ఈ ప్రోగ్రామింగ్లో పాజిటివ్ యాటిట్యూడ్ సాధించగలిగితే ఖచ్చితంగా ప్రతి క్షణం చాలా అద్భుతంగా ఉంటుందండి. అంటే మనల్ని మనం బ్లేమ్ చేసుకోవడం తగ్గించుకోవాలి. బయట వాళ్ళు ఏదో చులకన చేస్తూ మాట్లాడితే వాటిని బ్రెయిన్కి తీసుకుని కుంగిపోవడం తగ్గించాలి. ఎంత నెగిటివ్ ఎనర్జీ మనం లోపలికి పంప్ చేస్తే అంత నెగిటివ్ అవుట్పుట్ వస్తుందండి. సరిగ్గా ఈ పాజిటివ్ విషయంలో కూడా అంతే, ఎంత పాజిటివ్ ఎనర్జీ మనం పంప్ చేస్తే అంత పాజిటివ్ అవుట్పుట్ వస్తుంది. ఇక్కడ చిన్న ఉదాహరణ చెప్పాలండి. ఒక పబ్లిక్ గ్యాదరింగ్లో అందరితో కలవలేక ఓ మూలన ఇరుక్కుని కనుక ఉన్నాం అనుకోండి, అందరూ మనందరికంటే చాలా సంతోషంగా ఉన్నట్టు కనిపిస్తారు. మనం ఒక్కడమే ఒంటరిగా ఉన్న ఫీలింగ్ ఉంటూ ఉంటుంది. ఏ అరమరికలు లేకుండా మనుషుల మధ్య దూసుకుపోతే మన సంతోషం ముందు, కలివిడితనం ముందు అందరూ సరెండర్ అయిపోతారండి. సో లైఫ్లో ప్రతి క్షణం ఏ సిచ్యువేషన్ని ఎలా లీడ్ చేయాలన్నది మన చేతిలోనే ఉంటుంది. సో ఎలాంటి చాయిస్ తీసుకుంటే లైఫ్ అలాగే ఉంటుందండి. ఇంకో విషయం చెప్పుకోవాలనుకుంటే ప్రోగ్రామింగ్ ట్రాప్ అని ఇంకోటి ఉంటుందండి. అంటే ఏదైనా ఒక సంఘటన జరిగిన వెంటనే ఏమవుతుందంటే దానికి సంబంధించిన పాత జ్ఞాపకాలు లేదంటే అనుభవాలు ఏమైనా సరే మన బ్రెయిన్ డేటాబేస్లో ఉన్నాయనుకోండి, బ్రెయిన్ ఒక్కసారి మొత్తం అన్నింటినీ సరే ఒక్కసారి స్కాన్ చేసి పడేస్తుందండి. ఇక్కడ ఇంకో ఉదాహరణ మీకు చెప్తున్నానంటే, ఒకసారి మన కాఫీ తాగే అలవాటు ఉంటుంది. ఇదివరకు ఎప్పుడో ఓ రోజు సాయంత్రం లేకపోతే పొద్దు లేచిన వెంటనే కాఫీ తాగలేదనుకోండి, చాలా తలనొప్పి వచ్చినట్టు ఉంటుందన్నమాట. సో ఈరోజు మళ్ళీ మనం కాఫీ తాగలేదనుకుందాం, వాస్తవానికి తలనొప్పి వచ్చే అవకాశం లేకపోయినా సరే ఈ బ్రెయిన్ ఏంటంటే ఒక కండిషన్కి ఓ రిజల్ట్ని మ్యాచ్ చేసేసుకుని ఆ అవుట్కమ్ ఎలాగైనా సాధించబడుతుందండి. ఇక్కడ కండిషన్ ఏంటంటే కాఫీ తాగలేదు, రిజల్ట్ ఏంటంటే తలనొప్పి రావాలి. సో తలనొప్పి వచ్చే ఛాన్స్ లేకపోయినా సరే డేటాబేస్లో పాత రికార్డుల ప్రకారం శరీరంలో ఈ బయలాజికల్ మార్పుల్ని సృష్టించి మొత్తానికి తలనొప్పిని తెప్పిస్తుందన్నమాట. సో ప్రతి కండిషన్ని, ప్రతి అనుభవాన్ని, ప్రతి రోజుని, ప్రతి క్షణాన్ని కొత్తగా రెస్పాండ్ అవుతూ పోతే బ్రెయిన్ డేటాబేస్లో ఈ పాత రికార్డులు ఏవైతే ఉంటాయో, ఈ పనికిమాలిన చేదు జ్ఞాపకాలు ఏవైతే ఉంటాయో అన్నీ కొట్టుకుపోతాయండి. సో లైఫ్ ఎప్పుడు కొత్తగా ఉంటుంది. ఇప్పుడే లైఫ్ మొదలు పెట్టామా అన్నంత తాజాగా ఉంటామండి. సో మరి మీరేమంటారు?